తర్వాత శ్రీ మలయాళ స్వామి వారి సందేశం. శ్రీ సద్గురు మలయాళ స్వాముల వారు తన సందేశాన్ని, అనేక సందేశాలు ఇచ్చారు. తన సందేశాన్ని ఇలా అందిస్తున్నారు. అక్షరాభ్యాసం లేనివాడే అయినను ఎవని హృదయమున బ్రహ్మము భాసిస్తూ ఉంటుందో వాడే అక్షరాభ్యాసము కలిగినవాడు.
హ్మ్.
మామూలుగా ఈ అక్షరాలు పాఠాలు ఇవి రాకపోయినా ఎవరి హృదయంలో బ్రహ్మము భాసిస్తూ ఉంటుందో, తన యందు ఆ పరమాత్ముడు ఉన్నాడు అని వాడు గ్రహిస్తాడో అతడే అక్షరాభ్యాసం కలిగినవాడు.
హ్మ్.
అన్నీ చదివి కూడా ఎవడైతే బ్రహ్మచింతన చెయ్యడో వాడే నిరక్షర కుక్షి. అన్నీ చదువుతున్నాడు, శాస్త్రాలన్నీ దేనిని గురించి చెప్తున్నాయో ఆ పరబ్రహ్మాని గురించి అన్ని శాస్త్రాలు చదువుతున్నాడే గాని ఆ పరబ్రహ్మ వస్తువు తన యందే ప్రకాశిస్తోంది అన్న అనుభవ జ్ఞానం లేనివాడు, బ్రహ్మచింతన చెయ్యని వాడు, ఎన్ని చదివినా వాడు నిరక్షర కుక్షి అవుతాడు. కాబట్టి దయగల హృదయమే భగవంతుని నిలయం. అదే ఆ హృదయం అంటే ఎక్కడుంది? అది భగవంతుని నిలయం అంటున్నారు కదంటే నీలో దయ, కరుణ, ప్రేమ ఎప్పుడు కలిగినా అది భగవంతుడున్న స్థానము అని మనం గుర్తించాలి.
హ్మ్.
ఒకరికి దయా కరుణ కలుగుతూ ఉంటాయి, కానీ మనం గుర్తించం.
అదే.
అది కలిగింది అంటే అది భగవంతుడు ఉన్న చోటు అని అర్థం.
హ్మ్.
కాబట్టి దయగల హృదయమే భగవంతుడి నిలయం, ఎక్కడో దూరంగా ఉందనుకోవద్దు. అంటే గురువునందు మనుష్య బుద్ధిను, మంత్రమునందు సామాన్య బుద్ధిను. గురువుని చూసి ఈయన మనలాగా ఒక మనిషే అని అనుకోవడం, మంత్రమునందు సామాన్య వాక్య బుద్ధి, మామూలు మాటలకి ఎంత విలువిస్తున్నామో మంత్రానికి కూడా అటువంటి విలువని ఇవ్వడం. మంత్రమందు సామాన్య బుద్ధిను, తీర్థమునందు జలబుద్ధి. పుణ్యతీర్థాలు స్నానాలు చేస్తూ ఉంటాం, గంగా, యమున, కృష్ణ, గోదావరి, నర్మదా, సింధు, కావేరి అంటూ ఆయా నదుల్లో మనం స్నానం చేస్తూ ఇవి నీళ్లే అన్న బుద్ధితో స్నానం చేయకుండా చేయడం. విగ్రహమునందు శిలాబుద్ధి, విగ్రహాన్ని చూస్తూ ఇది రాయే కదా, ఎంత బాగా చెక్కారు, చాలా బాగుంది అంటూ ఆ విగ్రహాన్ని చూడడం.
హ్మ్.
ఇటువంటి బుద్ధి గలవాడు ఎప్పటికీ నీ తరింపలేడు అని పెద్దలు చెప్తున్నారు. గురువునందు మనుష్యుడే అని చూడకూడదు, మంత్రమందు సామాన్యమైన మాటే అని చూడకూడదు, పుణ్యతీర్థాలను నీరే అని చూడకూడదు, విగ్రహమునందు రాయే కదా ఇది అని చూడకూడదు.
హ్మ్.
ఇలా చూస్తున్నవాడు ఎన్ని తీర్థాల్లో మునిగినా, ఎన్ని దేవతా విగ్రహాలకు పూజ చేసినా గురువు బోధల్ని మామూలు మాటలుగా వింటూ అయినా మనలాంటి మనిషే కదా అన్న బుద్ధితో ఉన్నవాడు ఎప్పటికీ తరింపలేడు అని పెద్దలు చెప్తున్నారు.
హ్మ్.
అయితే నా అనుభవంలో మంచినీరు కాక వేరే వస్తువును భోజన కాలం ముందు తప్ప మరల నేను పుచ్చుకోను స్వామి అంటున్నారు అనమాట.
హ్మ్.
ఆయన మంచినీళ్లు తప్ప ఇంక ఏ వస్తువుని కూడా భోజన కాలమునందు తప్ప మళ్ళీ ఏది ఆయన పుచ్చుకోరట. ఆహార నియమం లేని వారికి ఆత్మనిష్ట కుదరనే కుదరదు.
హ్మ్.
నీవు సమస్త ప్రాణులను భేదభావాన్ని విడిచిపెట్టి నీతో సమంగా చూడగలిగితేని కరుణానిధియగు జగదీశ్వరుడు నిన్ను తనతో సమానంగా చూచుకుంటాడు. ఎందుకంటే నీవు సమస్త ప్రాణుల యందు నాయందు ఏ పరమాత్ముడు ఉన్నాడో ఆ పరమాత్ముని వల్ల నీ జీవరాశి అంతా మనగలుగుతోందో ఆ పరమాత్ముడు నాయందే కాదు అన్ని ప్రాణుల యందు ఉన్నాడు కదా. అందరూ ఆ పరమాత్మ ఆధీనంలో పరమాత్మ యొక్క అనుగ్రహంలో చలిస్తున్నారు అన్న భావనతో చూడగలిగితే మరి కరుణానిధి యొక్క జగదీశ్వరుడు నిన్ను తనతో సమంగా చూసుకుంటాడు.
హ్మ్.
అంటే తనతో సమంగా ఎప్పుడు చూసుకుంటాడు? తన యందు ఇతర జీవరాశుల యందు ఉన్న పరమాత్మ నువ్వు చూస్తే వీడు నేనే అని భగవంతుడు కూడా చూస్తాడు.
అదే. హ్మ్.
కాబట్టి నీవు జీవరాశులను క్రూరముగా చూసిన యెడల నిన్నును సర్వేశ్వరుడు క్రూరముగానే చూచును.
హ్మ్.
అందరి యందు ఉన్న ఆ పరమేశ్వరుని నువ్వు క్రూర దృష్టితో చూస్తూ బాధిస్తూ పోయావనుకో, మరి నీ యందు ఆయనే ఉన్నాడు కాబట్టి ఆ క్రూరత్వంతో ఆయన నిన్ను చూస్తాడు.
హ్మ్.
కాబట్టి నీ బుద్ధిలోని భావనే నీకు అమృతాన్ని అందిస్తుంది. కాబట్టి ఆ అమృత స్వరూపుడు పరమాత్ముడే. ప్రతీ క్షణం మన బుద్ధిలో ఏ విధమైన క్రూరమైన హీనమైన భావాలున్నా వాటిని తొలగించుకుంటూ అన్నిటి యందు ఉన్నదా సర్వేశ్వరుడే కదా. పరమాత్మ మీకు నమస్కారం. ఏ ప్రాణిని చూసినా ఏ వ్యక్తిని చూసినా వ్యక్తి భావన అతని ప్రవర్తన భావన వదిలేసి అతడు సర్వేశ్వరుడే అన్న భావనతో నీ హృదయంలో ఒకసారి నువ్వు నమస్కరించుకో చాలు.
హ్మ్.
నీ హృదయేశ్వరుడు నిన్ను తనలో లీనం చేసుకుంటాడు అని మలయాళ స్వాముల వారు మనకి ప్రబోధిస్తున్నారమ్మా. ఎంత గొప్ప భావన చూడు.
హ్మ్.
ఎవరిని చూసినా సరే, ఏది ఉన్నా సరే, ఏది కనబడినా సరే, ఏది వినబడినా సరే విశ్వేశ్వరుడే కనిపించాలి,
హ్మ్.
వినిపించాలి అంటే ఆయన ఉంటేనే ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును.
అవునా? అందుచేత ప్రతీ క్షణము వ్యక్తి భావన మానేసి దృశ్య భావన మానేసి అన్నిటి యందు ఉన్న పరమేశ్వరుడే అన్న భావంతో చూసినప్పుడు ప్రతి ఒక్కరికి నీవు పరమేశ్వరుడే అన్న భావంతో నమస్కరించగలుగుతావు.
హ్మ్.
నమస్కరించడం అంటే చేతులెత్తి బాహ్యంగా నమస్కరణే కాదు, హృదయమందు కూడా ఈశ్వర మీరే కదూ, ఈశ్వర అంతటా మీరే, అన్నిటా మీరే అనే భావంతో మనం సదా ఉండగలిగినప్పుడు నిన్ను సర్వేశ్వరుడు తనతో సమానుడిగా అతడు నీకు నమస్కరిస్తాడు, నువ్వు అతడికి నమస్కరిస్తావు.
హ్మ్.
నువ్వు అతడు కాకుండా తనకి తానే నమస్కరించుకుంటావు. కాబట్టి ఇదే నిజమైన బ్రహ్మభావన.
హ్మ్.
ఇటువంటి దివ్య బ్రహ్మభావనను మనకి సద్గురు మలయాళ స్వాముల వారు అందించారు. దీన్ని మనం అందరం అందుకుందామమ్మా. అది ఆయన కృప అంతే. ఎందుకంటే ఆర్తితో తపనతో ఈశ్వరా ఈ మానవ జన్మ ప్రసాదించావు కదా, సత్యాన్ని ఇప్పుడు ఇక్కడే అనుభవానికి ఇవ్వు స్వామి అని చేసిన ప్రార్థన యొక్క ఫలితమేమో ఇది. లేకపోతే మనకి ఎందుకు అందుతుంది? అందుకని తరిద్దాం తల్లి. హరి ఓం నమః.